సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం కంబాలపల్లి గ్రామంలో బీరప్ప కమరాతి జాతర మహోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగుతున్నాయి. అందులో భాగంగా సోమవారం బీరప్ప కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కిష్టయ్య పాల్గొని మాట్లాడారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేద విద్యార్థిని విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకొని రాణించాలని, అందుకు తమ తల్లిదండ్రులు కూడా సహకరించాలని పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా పేదరికంతోనే జీవనాలు కొనసాగిస్తున్నారని, కష్టపడి చదివి ఉన్నతమైన హోదాలో ఎదగాలని ఆయన అన్నారు. విద్యుత్ ద్వారానే కులాల అభివృద్ధి జరుగుతుందని, ప్రతి ఒక్కరూ విద్యపై దృష్టి సాధించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామ తాజా మాజీ సర్పంచ్ శ్రీహరి, బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు పెద్దగొల్ల ఆంజనేయులు, గ్రామ కురుమ సంఘం అధ్యక్షుడు శ్రీశైలం, ప్రధాన కార్యదర్శి కృష్ణ, మాజీ ఎంపీపీ పెద్దగొల్ల మల్లమ్మ, గ్రామ కురుమ యాదవ సంఘం సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసిన ఈరోజు బీరప్ప జాతర అందరి జాతరకి విచ్చేసిన బీసీ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణ గారికి, అదేవిధంగా.
శ్రీహరి గారికి, చుట్టుపక్కల గ్రామాలను కరెంటు పోయినారు కుటుంబ సోదరులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం. మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చి మరొకసారి చుట్టాలు, అక్కాలు, స్నేహితులు, కుల బాంధవులతోటి ఈ గొప్ప కార్యక్రమాన్ని చేస్తున్న చేసి మీ లోపల ఐక్యత, సోదర భావము, కుల కులాభిమానం పెంచుకున్నందుకు మీ అందరినీ నేను అభినందిస్తున్నా. ముఖ్యంగా చాలామంది ఈ మధ్యకాలంలో యువకులు తయారయ్యారు, లీడర్లు తయారయ్యారు. మీరు ఆ లీడర్లు తయారయ్యి చదువుకున్న వాళ్ళందరూ ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల లోపల కుటుంబాలు అత్యంత పేదరికంగా ఉన్నారు. చదువుకు దూరంగా, నాగరికతకు దూరంగా, ఇంకా కుల వృత్తితోటే జీవిద్దామనే ఆ విశ్వాసంతో పోతున్నారు. కాబట్టి మీరు అందరూ పిల్లలను, ఆడపిల్లలను, మగ పిల్లలను తెచ్చి హాస్టల్లో వేయండి, గురుకులాలు వేయండి. సీటు రాకపోతే నాకు చెప్పండి, అన్నీ అవన్నీ నేనే పెట్టించిన కాబట్టి నేను చిట్టి రాస్తే ఎక్కడైనా మీకు సీటు వస్తుంది. కాబట్టి మీ పిల్లల్ని చదివించాలి. మీ పిల్లల్ని చదివిస్తే వాళ్ళు రేపు కలెక్టర్ అవుతారు, డాక్టర్ సీఏ లెక్క డాక్టర్ అవుతారు, మల్లేష్ లెక్క లీడర్ అవుతారు. ఇంకా ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ప్రతి కుటుంబం డెవలప్ అవుతుంది, ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చెందుతారు. కాబట్టి చదువు ద్వారానే, విద్య ద్వారానే ఈ కులాలు డెవలప్ అవుతాయి. కులగురు ఏ కులాలు అయితే బాగా చదువుకున్నాయో, అభివృద్ధి చెందాయో, బ్రాహ్మణులు కానీ, రెడ్డీస్ కానీ, వెలమాస్ కానీ, పెద్ద పెద్ద కులాలు ఎట్లా అభివృద్ధి చెందినాయి గతంలో అంటే చదువు ద్వారానే. వాళ్ళు యాభై ఏళ్ల కింద, నూరేళ్ల కింద చదివారు. మన కులాలు నేను ఎప్పుడైతే హాస్టల్ పెట్టించాను, రిజర్వేషన్లు పెట్టించాను, గురుకుల పాఠశాలలు పెట్టించాను, స్కాలర్షిప్లు, ఫీజు మాఫ్ చేసాను, అప్పటి నుంచి చదువుతున్నారు మీరంతా. కాబట్టి మీకు అన్నీ ఫ్రీ, ఫీజులు లేవు, హాస్టల్ ఫ్రీ, హాస్టల్లో ఫుడ్ పెడతారు. మీరు మూడవ తరగతి నుంచి పీజీ దాకా, డాక్టర్ దాకా ఒక్క పైసా కట్టకుండా తిండి ప్రభుత్వమే, రిజర్వేషన్లు ప్రభుత్వమే, అన్నీ కల్పిస్తుంది. కాబట్టి మీరు అందరూ చదువుకొని మీ పిల్లలను, మీరు పుట్టేడు కష్టాలు పడ్డారు, మంచి తిండి తిని సుఖపడలేదు, మంచి బట్ట కట్టి సుఖపడలేదు, పుట్టినప్పటి నుంచి పుట్టేడు కష్టాలు పడ్డారు. కనీసం మీ పిల్లలు చదువుకుంటే రేపు డాక్టర్లు అవుతారు, ఆఫీసర్లు అవుతారు, కలెక్టర్లు అవుతారు. కారు ఎక్కి మీ ఇంటి ముంగట కారు వస్తుంది, అప్పుడు మీరు ఆ కార్లో కూర్చొని తిరగవచ్చు మీరు అందరూ. ఆ విధంగా మీరు డెవలప్ కావడానికి కావాలంటే మీ పిల్లలు చదువుకోవాలి. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి. అప్పుడు మాత్రమే అభివృద్ధి చెందుతారని మీ అందరికి గుర్తు చేస్తూ, లీడర్లు అందరు ఇంటి ఇంట్లో తిరిగి వాళ్ళు చదివించాలంటే ఏంటిదో తెలియదు, ఫీజులు కట్టాలి, తిండి ఖర్చు, ఇంటి పనులు ఆగిపోతాయని బాధపడుతుంటారు. అవన్నీ చెప్పి తెచ్చి గురుకులాలలో వేయండి. ఐదవ తరగతి నుంచి డిగ్రీ దాకా గురుకులాలనే ఫ్రీ, తిండి చదువు అన్ని అక్కడనే.
ఇది ఓకే, ఇది ఓకే.
ఆడపిల్లలను మరీ ప్రా ప్రాముఖ్యత ఇవ్వండి. ఆడపిల్లలను చదువులను నిర్లక్ష్యం చేయొద్దు. మొగళ్ళు చదువుతలేరు, ఇంకా ఆడపిల్లలే బాగా చదువుతున్నారు. వాళ్ళందరినీ తీసుకొచ్చి హాస్టల్లో వేయాలి, గురుకులాలలో వేయాలి, స్కాలర్షిప్లు అవన్నీ చదివించాలని చెప్పి సోదరులందరికీ భరోసా చేస్తూ, మైకు లేదు మీ అందరికి వినిపిస్తారు. రోజు ఏదైనా మీటింగ్ పెట్టినప్పుడు అందరినీ కులాలకు ధైర్యాన్ని, శక్తిని, మీకు విశ్వాసాన్ని కలుగజేసే విధంగా ఇక్కడ సాయి కుమార్ వీళ్ళందరూ చొరవ జరపాలి. సాయి కుమార్ మంచి డబ్బున్నోడే, సిఆర్ గారు పెద్ద లక్ష్మీపుత్రుడు, వీళ్ళందరూ కలిసి అన్ని కులాల లోపల మీటింగ్లు పెడుతున్నారు. ధైర్య సాహసాలు నూరిపోస్తున్నారు. తెలివితేటలు ఎట్లా డబ్బు సంపాదించాలి, ఎట్లా పైకి రావాలి, ఎట్లా రాజకీయంగా ఎదగాలని డెవలప్మెంట్ దిక్కు పోతున్నాయి. అత్యంత పేదరికంలో ఉన్నటువంటి కురుబలు మీటింగ్లు పెడితేనే వాళ్ళకి ధైర్యం వస్తుంది. మా దాంట్లో ఇట్లున్నారు నాయకులు, మా పిల్లలు చదువుకుంటే ఇట్లా అవుతుంది అనేది తెలవాలి. తెలవాలంటే పెద్ద పెద్ద సభలు జరపాలి. ఆడపిల్లలు మగపిల్లలు ఇట్లా బీరప్ప జాతర లేకనే అక్కడ ఎదగాలి. మీకు ఎవ్వరికి ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా నా ఒక్క ఫోన్ పోతే పోలీస్ ఆఫీసర్లు కానీ కలెక్టర్లు కానీ ప్రతి ఒక్కరు గజగజలు ఆడిపోతారు. ఎందుకంటే వాళ్ళందరూ మీలాగానే నా దగ్గర చదువుకుని పోయేటోళ్ళు. అంతేకాకుండా నా బెదిరింపులకు భయపడిపోతారు. కాబట్టి మీరు అందరూ మీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఎక్కడ ఇబ్బంది వచ్చినా ఇక్కడ మీ లో లీడర్లకు చెప్పుంటే, లేదా డైరెక్ట్ నాకు ఫోన్ చేసినా మీకు సాయం చేస్తానని చెప్పి మీ అందరికి గుర్తు చేస్తూ, మీరు అందరు మీ పిల్లల్ని చదివించాలి.
ఓ పిల్లగా.
మీ పిల్లలు చదివి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలి. మీరు అందరు ఆస్తులు సంపాదించుకోవాలి, సుఖంగా ఉండాలి. భూములు ఎవరు అమ్ముకోవద్దు, సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఆ బీరప్ప స్వామిని వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.